రాష్ట్రంలో కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చాక గంజాయి కేసులు చాలా వరకు తగ్గాయని ఎక్సైజ్ శాఖ మంత్రి జూపల్లి కృష్ణారావు తెలిపారు. నిజామాబాద్ జిల్లా బాల్కొండ నియోజకవర్గంలోని మోర్తాడ్, భీంగాల్ మండలాల్లో నూతనంగా నిర్మించిన ఎక్సైజ్ శాఖ భవనాలను మంత్రి జూపల్లి కృష్ణారావు జిల్లా కలెక్టర్తో కలిసి ప్రారంభించారు. కల్లులో అల్ఫాజోలం కలిపే వారిపై కఠిన చర్యలు తీసుకుంటామన్నారు. పదేళ్ల పాలనలో మాజీ సీఎం కేసీఆర్ ప్రజలను తాగుబోతులను చేసి బెల్టు షాపుల ద్వారా ఆదాయాన్ని పొందారని మంత్రి జూపల్లి కృష్ణారావు అన్నారు. మరోవైపు సభా వేదికపై ఏర్పాటు చేసిన ఫ్లెక్సీలో తమ ఫోటోలు లేవంటూ మున్సిపల్ కౌన్సిలర్లు అభ్యంతరం వ్యక్తం చేశారు. ప్రోటోకాల్ ఎందుకు పాటించడం లేదంటూ అధికారులతో వాగ్వాదానికి దిగారు. అంతలోపే మంత్రి జూపల్లి కృష్ణారావు, ప్రభుత్వ సలహాదారు షబ్బీర్ అలీ రావడంతో గొడవ సద్దుమణిగింది.
ఎక్కడ కూడా ఈ మాదక ద్రవ్యాల అడ్రస్ అనేది కనపడదు. దీని దరిదాపులో కూడా ఇవి ఇటువంటి గ్రామాలకు దరిచేరనీయదు. రెండవది, కళ్ళుల్లో కలిపేటువంటి ఆల్ఫా జోన్ కూడా అది కూడా హానికరమే. దాన్ని కూడా దాని సరఫరాదారులు ఎవరైతే ఉంటారో ఇక్కడ చేస్తారో వాళ్లపైన కూడా కఠినంగా వ్యవహరించే కార్యక్రమం చేయడం జరుగుతుంది. స్పష్టంగా ఆదేశించడం జరుగుతుంది. గత ప్రభుత్వం అలవాటు చేసింది 10,000 రూపాయల ఆదాయం ఉన్నటువంటి ఎక్సైజ్ శాఖను ఏలినవారు కేసీఆర్ గారి నాయకత్వంలో 35,000 కోట్ల రూపాయలకు ఎక్సైజ్ శాఖ ఆదాయాన్ని పెంచడం జరిగింది. అంటే అలవాటు చేసింది. మరి ఈ అలవాటు మానుకోవాలంటే ఒకరోజు అయ్యేది కాదు కదా.